హాయ్, హలో, నేను doctor KV Kishore Babu, senior consultant rheumatologist, Anvi hospital, Nellore. ఈరోజు మనము జువెనైల్ ఆర్థరైటిస్ గురించి తెలుసుకుందాం. దీన్నే సాధారణంగా చిన్నపిల్లల్లో వచ్చే కీళ్ళవాతం అంటాం. చాలా మందికి ఒక అపోహ ఉంటుంది, కీళ్ళవాతం అంటే ఓన్లీ కేవలం పెద్దవాళ్ళలోనే వస్తే చిన్నపిల్లల్లో రాదు. కానీ కే- చిన్నపిల్లల్లో కూడా కీళ్ళ నొప్పులు, వాపులు, కీళ్ళవాతం అనేది ఉంటుంది. సో ఈ వ్యాధిలో ముఖ్యంగా కీళ్ళ నొప్పులు, వాపులు ఉంటాయి. చేతి వేలు కావచ్చు, మోచేతులు, మోకాళ్ళు కావచ్చు, తర్వాత తుంటి ఎముకల్లో కావచ్చు, పాదాలు నొప్పులు కానీ ఉంటాయి. ఉదయం నిద్ర లేవగానే కీళ్ళన్నీ కూడా పట్టేసినట్లు అట్లా ఉంటుంది. తర్వాత కొంతమందికి నిద్ర లేచినప్పుడు నడుము నొప్పి రావడం, పిరుదల్లో నొప్పి రావడం ఉంటుంది. కాలి మడిమల్లో కూడా నొప్పి రావడం, వాపు రావడం ఉంటుంది. ఇంకా కొంతమందిలో దీర్ఘకాలంగా జ్వరం రావడము, చర్మం పైన ఎర్రటి మచ్చలు రావడము, అలా వస్తూ పోతూ ఉండడం అనేది కూడా జరుగుతుంది. సో ఈ వ్యాధులు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళలో కళ్ళు ఎఫెక్ట్ అవుతాయి చిన్నపిల్లల్లో. సో ఇది మనకు అసలు తెలియని కూడా తెలియదు. కొన్నిసార్లు ఏం తెలియకుండా ఏసింటమాటిక్ అంటాం, ఉవిఐటిస్ అంటాం, ఏసింటమాటిక్ ఉవిఐటిస్ అంటాం. సో మనకు తెలియకుండా దీర్ఘకాలంగా చూపు కోల్పోయే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఈ కీళ్ళవాతం ఉండే వాళ్ళలో ఎవ్రీ సిక్స్ మంత్స్ కానీ వన్ ఇయర్ కానీ కంటి పరీక్ష కూడా కంపల్సరీగా చేయిస్తాం. చిన్నపిల్లల్లో కీళ్ళవాతంలో సూచనలు, సలహాల గురించి రుమటాలజిస్ట్ని సంప్రదించండి.